యేసుబాబు అంటే విఐపీలు మనం. ఆయన ఎన్ని గంటలకు వచ్చి ఉంటాడు యేసు ప్రభు మన దగ్గరికి? అనగా నువ్వు చెప్పండి అయ్యా, ఎన్ని గంటలకు వచ్చి ఉంటాడు? మనకన్నా ముందా, మన తర్వాత? అయితే ఎవరు ముందు రావాలి, మనమా ఆయన? మరి ఎన్ని గంటలకు వస్తున్నాం మనం? ఇది మన రాజరికం. మనం రాజులు అనడానికి నిదర్శనం ఏంటంటే ఇది. ఆయన దగ్గరికి వచ్చినాడు, అయ్యా నేను రాజును కాదయ్యా, వంగొంగి ప్రభువా నా పాపం క్షమించు, నాకు దీవించు, ఆశీర్వదించు, రక్తంలో నాకు ఇలాగైపోయింది, యేసు రక్తంలో దయ్యం పోవాలి, దరిద్రాలు పోవాలి, ఇవైపోవాలి, అలాగైపోవాలి, పంటలు పండియాలి, ఇవన్నీ వేసేస్తాం. పోన్లే నా కుమార్తె బాధపడుతుంది కదని తప్పిన కుమారులాగా సహాయం చేస్తే ఏం చేస్తున్నావు అంటే, నేనే రాజునయ్యా, నువ్వు ఎప్పుడు వస్తే నాకు ఇప్పుడు కూర్చో, నువ్వు వెయిట్ చేయి, నేను వస్తాను అంటున్నావు. అది మంచిదేనా అన్న డౌట్. మంచిది కాకపోతే నేర్చుకోండి, మంచిది కాకపోతే ఆయనకి ప్రయారిటీ ఇవ్వడం.